కుప్పం కొత్తపేట ఇన్ఛార్జి ముఖేష్ ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నికైన కుప్పం నియోజకవర్గం వికలాంగుల అధ్యక్షులు మురళికి సన్మాన కార్యక్రమం కొత్తపేటలోని పెద్దపల్లి గంగమ్మ దేవాలయంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కడా అడ్వైజర్ కమిటీ సభ్యులు రాజ్ కుమార్, మున్సిపాలిటీ అధ్యక్షులు Kanipakam Venkatesh, Kothapeta cluster incharge Kannan, union incharge Mukesh, T N S F రాష్ట్ర ఉపాధ్యక్షులు మునియప్ప వికలాంగుల అధ్యక్షులు మురళిని సాల్వలతో కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వికలాంగుల అధ్యక్షులు మురళి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన కష్టాన్ని గుర్తించి ఇంత పెద్ద అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలిపారు. తనకిచ్చిన ఈ అవకాశాన్ని చూసుకుని నియోజకవర్గంలోని ప్రతి ఒక్క వికలాంగులకు అందుబాటులో ఉంటూ వారికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు వరదరాజులు, సుకుమార్, ఉదయ్, హరినాథ్ గౌడ్, లోకి, అంజీ, మాజీ వార్డు మెంబర్లు ప్రసాద్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఓ- ఓకేనా?
ఏ మీ మా మటన్ ఈరోజు మటన్ బిర్యానీ.
మాకేముందబ్బా, చెడ్డ పేరు చెడ్డ పేరు చేయకుండా ఇవన్నీ తీసుకుని తెలిసి కాదు. ఏడన్నా గిరాకీ డౌలా కూడా పడా అది కూడా పిలిచి పెద్ద పని చేసి వాడు తింటాడు.
ఓకేనా?
ఏదైనా ఉంది, మనము ఆయనకి పది వచ్చినాక గౌరవం చెప్తున్నాం.
இப்படி
ఓకేనా?
பிரியாணி கிரியாணி சுக்கா சுக்கா எல்லாம் நம்ம கொடுக்கணும், அவர் கொடுக்குறாரு. இல்ல நில நிலத்தை ஆக்கி கையெழுத்து வாங்கி போட்டு கொடுத்தாரு.
ఇదే సెన్సేషన్ న్యూస్ ఈరోజు.
మా నవ్వు మా నవ్వు మా
కొంచెం ఇదిగా ఉండు.
Happy birthday.
వా.
అయ్యో எங்களுக்கு சன்மானம்மா.
టైంలో ఆయన కాసు వెయిటింగ్
ఓకే.
ఈరోజు మటన్ బిర్యానీ మురళి చెప్తాడు అందరికి.
అప్పు ఆడుకుంటున్నా.
ఏ ఐదు ఆరు.
నాది కొత్తపేట కుప్పం. జేఆర్ మురళి దివ్యాంగుల దివ్యాంగుల అధ్యక్షుడిగా కుప్పం నియోజకవర్గ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన కుప్పం ముద్దపీట నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారికి, అదేవిధంగా మున్సిపాలిటీ అధ్యక్షుడు కాణిపాకు వెంకటేశ్వర గారికి, అదే అదేవిధంగా మన కొత్తపేట యూనిట్ ఇన్ఛార్జ్ ముఖేష్ అప్పు గారికి, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జ్ కన్నాన్ గారి గారికి, అదేవిధంగా కోవిడ్ ఇన్ఛార్జ్ తిరుమగల్ గారికి, మన సత్యేంద్ర శేఖర్ గారికి, అదేవిధంగా మన గోపన్న గారికి, డాక్టర్ రాజ్ కుమార్ గారికి, డాక్టర్ సర్పంచ్ మాజీ సర్పంచ్ గారికి, ప్రత్యేక డాక్టర్ సురేష్ బాబు గారికి, ప్రతి ఒక్కరికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. P S R T C A P R T C vice chairman P S Murugan sir గారికి, డాక్టర్ సురేష్ బాబు గారికి ప్రత్యేక అందరికీ ధన్యవాదాలు, పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను దివ్యాంగులకి నాకు ఇచ్చిన దానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.